Nigha5 TV newschannelకి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే అండి, నా పేరు కీర్తి పట్నాయక్, శ్రీదేవి విజ్ఞాన జ్యోతి పరిష్కార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ని. సో మనం ప్రతి సంవత్సరం పర్యావరణ పరిరక్షణ దీనికోసం ఏకో వైజాగ్లో నేను మెంబర్ని కూడాను. సో ప్రతి సంవత్సరం మనం గణేష ఫ్రెండ్లీ గణేశాన్ని డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం అలవాటు, ఆనవాయితీ. ఎందుకు అంటే రకరకాల కలర్స్తో వచ్చే గణేష్ అయితే అవి మనం నీళ్ళల్లో నిమజ్జనం చేసేటప్పుడు ఆ చేపలు అవి కూడా తిని చనిపోతాయి. అంతేకాకుండా మన పర్యావరణానికి ఎంతో హానికరం ఆ రంగులు. అదంతా కాదు, మనం ఇది చక్కగా మట్టి విగ్రహాలతో చేసిన, మట్టిలో చేసిన విగ్రహాలు. ఇది ప్రతి ఇంట్లో మనం ముందు ఎప్పుడు కూడా పిల్లలతో మొదలు పెట్టుకుంటాం. ఎందుకు అంటే పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి చెప్తారు, మీరు మట్టి విగ్రహాలని పూజించాలి మనం, మాకు మేడమ్స్ వచ్చారు స్కూల్లో చెప్పారు, అలాగే ఆఫీసర్స్ వచ్చారు చెప్పారు, మనం ప్రతి సంవత్సరం కూడా మట్టి అంటే వాళ్ళు పేరెంట్స్ తెచ్చుకున్న రంగురంగుల విగ్రహాలు వీళ్ళు దానికి ఒప్పుకోరు అనమాట. స్టూడెంట్స్ చాలా క్లెవర్స్, వాళ్ళు చాలా షార్ప్గా ఉన్నారు ఇప్పుడు పిల్లలంతా మనకన్నా 100 అడుగుల ముందు ఉన్నారు. పర్యావరణం కోసం వాళ్ళు కూడా చాలా ఫైట్ చేస్తున్నారు. సో ప్రతి సంవత్సరం లాగే మనం ఈ సంవత్సరం కూడా ఈ మట్టి విగ్రహాలను పంచుకుంటున్నాము. దీనికి మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు హెల్ప్ చేశారు. నేను ప్రతిదీ కూడా మా జీవీఎంసీ వార్డు 50లో బాగా సర్వీస్ ఇవ్వడం నాకు అలవాటు. వీళ్ళతోనే ముందు స్టార్ట్ చేస్తాను అనమాట. ఈరోజు మనం చిన్నపిల్లలకు జీవీఎంసీ పారిశుద్ధ కార్మిక సోదరులకు సోదరీమణులకు మనం ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. మన ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు కూడా నాతో పాటు ఉన్నారు.
సుధాకర్ గారు.
అట్లానే రిటైర్డ్ ఐఎన్ఎస్ డేగా ఆఫీసర్ చారి గారు కూడా ఉన్నారు. చిన్నపిల్లలు ఇంకా మా శానిటరీ ఆఫీస్ సిబ్బంది అంతా వస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఈ ఐడల్స్ ఇచ్చిన AE pollution control board AE Mukund సార్కి రియల్లీ I ధన్యవాదాలు. I felt very happy sir. Every year నేను అడగకుండా అడగగానే వెంటనే పట్టుకెళ్ళమ్మా నీకు ఎన్ని కావాలని చెప్పించే ఆఫీసర్ ఎవరైనా ఉన్నారు అంటే అది మా ఏఈ సుధాకర్ సారు, సారీ మా ఏఈ ముకుంద్ సారు. సార్ ధన్యవాదాలు మరొకసారి sir. Thank you, thank you so much Venkatesh and Ravi. ఇక్కడ నాతో పాటు రవి కూడా ఉన్నారు, తను ఇండిపెండెంట్గా వచ్చేసారు. Thank you అమ్మా, thank you all. Sudhakar.
Sudhakar గారు ఒక్క నిమిషం మాట్లాడండి. ఇదో.
ఇటువంటి కార్యక్రమాలు మేడం గారు, అంజలి మేడం గారు, దీప్తి మేడం గారు చాలా ఫస్ట్ ఏదైనా సోషల్ యాక్టివిటీస్ ఏవైనా ఉన్నాయంటే ఫస్ట్ జీవీఎంసీ సిబ్బంది నుంచి, మా డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ప్రారంభిస్తారు మేడం గారు. ఇది ఒకటే కాదు, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చాలా చేశారు. అందులో ఇది ఒక భాగం. మట్టి వినాయకులు పంచడం చాలా మంచి కార్యక్రమం తీసుకున్నారు మేడం గారికి. మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, నా పేరు సుధాకర్, 50 వార్డు మురళీనగర్ శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను.
మీ పేరు, వార్డు? Okay, thank you. Okay, బాగా వచ్చిందా?
నా పేరు కీర్తి పట్నాయక్. ఈరోజు మా జీవీఎంసీ 50వ వార్డు శానిటరీ ఆఫీస్లో మనం వినాయక బొమ్మలు మన జీవీఎంసీ పారిశుద్ధ కార్మిక సిబ్బందికి అందరికీ కూడా పర్యావరణం పరిరక్షణలో భాగంగా ఇది ఇవ్వడం జరిగింది. ప్రతిదీ నాకు బాగా ఇష్టం వీళ్ళతో చేయడం. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఏదైనా రుణం తీర్చుకోవాలని మనం ఉన్నాము అంటే అది జీవీఎంసీ వాళ్ళ రుణమే. ఎందుకంటే మన ఇంట్లో మనం చేసుకోవడం కొన్ని కొన్ని పనులు చాలా చికాకుగా అనిపిస్తుంది. పాపం ఎండకి వర్షానికి, వర్షం వస్తే మరీ వీళ్ళ కష్టాలు ఎవరూ తీర్చలేము అన్నమాట. అంత మంచి పనులు చేసే వీళ్ళ కోసం ఏదో ఒకటి చిన్న ప్రోత్సాహం అనమాట. ఇదేం కాదు పెద్ద చిన్న ప్రోత్సాహంగా వీళ్ళతోనే మొదలుపెట్టాను ఈ బొమ్మలు అనేది ఇవ్వడం. ప్రతి ఒక్కరు కూడా ఇది అలవాటు చేసుకోవాలి. ఈ మట్టి వినాయకుల్ని పూజించడం. రంగురంగుల బొమ్మలు మనకు వద్దు, మట్టి వినాయకుల్ని పూజిద్దాం. మంచిగా మన పర్యావరణాన్ని కాపాడుకుందాం. మన వార్డుని, మన దేశాన్ని, మన జిల్లాని మనం చక్కని ఒక పర్యావరణ అయిన నెంబర్ 1 పొజిషన్లో మనం చూద్దాం. అదే నా కాంక్ష అన్నమాట. సో ఈ వీళ్ళకి ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రతిదీ కూడా ఎంతో చక్కగా తెల్లవారు 6 గంటలకే నేను బయటకు వస్తాను. 6 గంటలకే నేను సర్వీస్ చేయడానికి వెళ్తూ ఉంటాను. అప్పటికే వీళ్ళు చాలా ఎంతైతే పోగులు కనిపిస్తూ ఉంటారు. మరి ఎన్ని గంటలకు వార్డుకు వస్తున్నారో తెలియదు. కష్టాజీవులు ఎవరైనా ఉన్నారంటే జీవీఎంసీ పారిశుద్ధ కార్మికులు. దట్టు ఈ మహిళలు పాపం వాళ్ళకి ఏమో ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ అన్ని పక్కన పెట్టి తెల్లవారు లేస్తారు, సాయంత్రం వస్తారు, మళ్ళీ ఒక్కోసారి కేక వేస్తారు, ఏమ్మా ఏమైనా ఇక్కడ ఇంకెక్కడైనా చెత్తలు ఏమైనా ఉన్నాయని అడుగుతూ ఉంటారు. సో వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా. మీ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా ఎప్పుడు ఉండాలి. మా వార్డు ఎప్పుడు ఇలాగే చాలా శుభ్రంగా ఉంటుంది. మా మురళీనగర్ వార్డు ఎప్పుడు కూడా ఎక్కడ ఏమీ కనిపించదు. మిగతా వార్డులు అలా ఉంటాయా అంటే నేను అలా చెప్పలేను, కానీ మా మురళీనగర్, మా 50వ వార్డు మాత్రం ఎప్పుడు పచ్చగా చక్కటి ఏకో వైజాగ్ ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. Thank you all, thank you so much.
50వ
నేను సుధాకర్, నా పేరు సుధాకర్, జీవీఎంసీ 50 వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను మురళీనగర్. శ్రీదేవి విజ్ఞాన సేవా కార్యక్రమం ఆధ్వర్యంలో దీప్తి మేడం గారు ఈరోజు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారన్నమాట. మట్టి విగ్రహాలు పర్యవేక్షణ, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలని అందరికీ పంచడం జరుగుతుంది. స్కూల్ పిల్లలకి, అలాగే
స్టాఫ్, జీవీఎంసీ స్టాఫ్
జీవీఎంసీ సిబ్బందికి అందరికి కూడా, మున్సిపల్ కార్మికులకి అందరికీ మట్టి విగ్రహాలని పంచడం జరిగింది. చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు అందరూ కూడా ఎక్కడ చూసినా కెమికల్తో కూడిన విగ్రహాలు తయారు చేసినవి, అవి ఆకారం అందంగా ఉంటుంది అనేసి చాలామంది అవే కొంటారు.
అది పర్యాటకం పాడు చేస్తారు.
అది నీటిలో ఆ కరగవు సరిగా. కరిగిన ఈ కెమికల్స్తో కూడినవన్నీ కూడా అది వాటర్లో కలిసిపోయి చేపలు అది తినడం వల్ల చనిపోతాయి అన్నమాట.
చేపలు, జలచరాలన్నీ చనిపోతాయి.
అందుకే ఈ పర్యావరణ పరిరక్షణ కోసం మేడం గారు మంచి కార్యక్రమం తీసుకున్నారు. మట్టి విగ్రహాలు తెచ్చి అందరికీ అవేర్నెస్ కల్పిస్తూ దగ్గర దగ్గర ఒక 500 విగ్రహాలు తెచ్చి మట్టి విగ్రహాలు ఈ మురళీనగర్ ఏరియాలో స్కూల్ పిల్లలకి, అలాగే మున్సిపల్ సిబ్బందికి అందరికీ ఈ మట్టి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా దీప్తి మేడం గారికి ధన్యవాదాలు కోరుకుంటున్నాను. Thank you.
సరే.